Welcome to MASS T V. Kakinada corporation engineering విభాగంలో పలు విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు బత్తుల శివశంకర్, సెక్రటరీ తుమ్మలపల్లి శ్రీధర్ పేర్కొన్నారు. శనివారం కాకినాడ ఇన్ వాటర్ వర్క్స్ వద్ద ఆంధ్రప్రదేశ్ Municipal Engineering Workers Union Kakinada car municipal corporation ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంజనీరింగ్ విభాగంలో పలు విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల సమస్యలను పరిష్కరించకపోతే ఆదివారం అర్ధరాత్రి నుంచి సమ్మెకు వెళ్తున్నట్లు వారు హెచ్చరించారు. టెక్నికల్ సిబ్బందికి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ సిబ్బందికి ఇరవై నాలుగు వేల ఐదు వందలు కలిపి వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. పదిహేను సంవత్సరాలు పైబడిన వారిని ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని కోరారు. ప్రభుత్వ స- సర్వర్లను వారికి వర్తించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. విధి నిర్వహణలో మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేషియా ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. సీనియారిటీ ప్రతిపాదికన ఉద్యోగాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు, గౌరవ అధ్యక్షులు శంభుప్రసాద్, వీరభద్రరావు, సతీష్, సుబ్రహ్మణ్యం, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగం నుండి ఆ ఇంజనీర్ కార్మికులందరూ కూడా మరి గత స- ఇరవై ఐదు సంవత్సరాల నుండి మరి వాటర్ సప్లైలోను, స్ట్రీట్ వీధి దీపాలు వెలిగించడంలోను, అదే వాచ్మెన్గా, సెక్యూరిటీగాను, పార్కు మజ్దూర్లుగాను, వర్క్ ఇన్స్పెక్టర్లుగాను, ఇంకా అనేకమైన విభాగాల్లో నిరంతరము ఇరవై నాలుగు గంటలు కూడా ఎంతో ఫోన్ రాగానే లేదంటే ఏదైనా సమస్య వచ్చిందనగానే ఇంకా కుటుంబాలు అనేటువంటివి చూడకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకు నిత్యావసరమైనటువంటి మంచినీటిని, వీధి దీపాలను వెలిగిస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు ఎప్పటికీ ఇప్పటికీ కూడా గొడ్డిగానే మిగిలిపోయి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలతో మేము మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వాలు మాటలు మీకు జీతాలు పెంచుతామన్నారు, సమ్మెలు చేశారు. అయినా సరే మా జీతాల విషయంలో ఎటువంటి మెరుగుదల కానీ ఉపయోగం కానీ లేని పక్షాన ఇంజనీర్ కార్మికులందరూ కూడా ఏకమై ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు ఎనిమిదో తారీఖున ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి సమ్మె చేయుటకు నిర్ణయించగా, ఆ సమ్మెలో భాగంగా మరి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ యూనియన్ నుండి ఆ, మేము సమ్మెకు వెళ్ళటానికి నిశ్చయించాము. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మా డిమాండ్లను పరిష్కరించాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దరిదాపు పద్నాలుగు వేల మంది ఇంజనీరింగ్ కార్మికుల ఆ కోరికలు, న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే దృష్టించి మా న్యాయమైన కోరికలను మన్నించి వారు మా డిమాండ్స్ను ప్రభు ఆ, ప్రభుత్వం వారు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా డిమాండ్గా ప్రధాన డిమాండ్గా టెక్నికల్, నాన్ టెక్నికల్ వర్కర్గా ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నారు. టెక్నికల్ వర్కర్కు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, టెక్నికల్ ఆ, నాన్ టెక్నికల్ వర్కర్కు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే పదిహేను సంవత్సరాల నుండి పైబడి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ క్రమబద్ధీకరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ సెలవులు యాభై ఐదు ఆదివారాలు, పదిహేడు జాతీయ దేశ రాష్ట్ర పండుగల సెలవులు వారు సెలవులుగానైనా ప్రకటించాలి లేదా వేతన దినాలుగానే ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే విధి నిర్వహణలో చనిపోయినటువంటి కార్మికులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అనారోగ్యంగా అంగవైకల్యానికి గురైనటువంటి విధి నిర్వహణలో అంగవైకల్యానికి గురైనటువంటి కార్మికులకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి సంక్షేమ పథకాలు మాకును కూడా మేము కార్మికులు కాబట్టి మాకు కూడా అమలు చేయాలని ఈ ప్రధానమైన డిమాండ్లు తెలియజేస్తాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నిర్విరామంగా నిరంతరంగా ఈ ఈ పనులు ఆ ప్రజలకు అత్యంత అవసరమైనటువంటి మంచినీటి మంచినీటిని వీధి దీపాలను వెలిగించేటువంటి ఈ ఇంజనీర్ కార్మికుల మీద కాస్త ప్రభుత్వం దృష్టి పెట్టి వారి న్యాయమైన కోరికలు నెరవేర్చాలని, లేని పక్షాన ఎనిమిదవ తారీఖు ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల విధులు బహిష్కరించి మంచినీటిని ఆపేస్తాం, వీధి దీపాలను ఆపేస్తాం, ఖచ్చితంగా సమ్మెలో కూర్చుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్యక్రమంతో కూడా సమ్మెలో పాల్గొంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మా డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఉన్నాము.
కార్మిక.